ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం.
మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏంటంటే, రోజు ఈ మధ్య రెగ్యులర్గా వినిపిస్తున్న బాధనే, దాంట్లో ఇంకో కొత్త బాధ, ఎవడి పాలేంద్ర నా తెలంగాణ అని రెగ్యులర్గా ఈ మధ్య వినబడతా ఉంది. రైతుల గోస మీరు చూస్తూ ఉన్నారు, వర్ణాతీతంగా మారింది. ఒకటి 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 కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు, కంటిన్యూస్గా రైతులని అసలు ఏమి ఏమి అయిందో పాపం రైతులకు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి వాళ్ళని ఎంత దరిద్రంగా, ఎంత కష్టాలు పాలు చేయాలో అన్ని విధాలుగా కష్టాలు పాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. మొన్నటి వరకు యూరియా సమస్యలు మీరందరు కళ్ళారా చూసిండ్రు. 10 ఏళ్ళు లేని యూరియా సమస్య కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా కనీసం వాళ్ళకు ఒక్కసారి కూడా యూరియా కష్టం రాకుండా చూసుకున్నారు కేసీఆర్ గారు. ఇవాళ మీరు చూసింది ఇన్ని రోజుల నుంచి యూరియా కష్టాలు. ఇప్పుడు మీకు మెయిన్ కారణం ఏంటంటే, మొన్న అకాల వర్షాల వల్ల 40% మొక్కజొన్న పోయింది, పాడైపోయింది అకాల వర్షాల వల్ల. ఇప్పుడు పంట వచ్చింది చేతికి. పంట వచ్చిన తర్వాత మళ్ళీ వర్షాలు పడ్డాయి, మళ్ళీ కొంచెం మొక్కజొన్న దెబ్బతిన్నది. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరానికి రావాల్సిన దిగుబడిలో 50% అకాల వర్షాల వల్ల పంట దిగుబడి వచ్చిన తర్వాత కూడా 50% పోయింది. ఇప్పుడు ఏమైంది, మిగిలింది కొద్దిగా రైతులకు. మార్కెట్లోకి వచ్చిన తర్వాత కనీస మద్దతు ధర లేక దళారులు ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళని, అటు వర్షాలు పడతా ఉన్నాయి. వర్షాలు పడతా ఉంటే రైతులకేంది, అది మళ్ళీ నానితే ఉన్నది పోతుంది. కనీస మద్దతు ధర ఏమో 2400 రూపాయలు. ఈ దళారులు ఏం చేస్తూ ఉన్నారు, 1900కు 2000 కొంటా ఉన్నారు. రైతులకేంది పాపం, ఇప్పటికే 50% పంట దెబ్బతిన్నది, గత్యంతరం లేదు, స్టోరేజ్ కెపాసిటీ లేదు, ఎక్కడ అన్ని గోడౌన్లలో వరి నిండి ఉంది, ఎక్కడ స్టోరేజ్ పెట్టుకోనికి లేదు. రైతులేమో దాన్ని 1900 అంటే 1900, 1800 అంటే 1800, దళారులు ఏ చెప్తే ఆ ధరకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. అంటే కనీసం పెట్టుబడి కాదు, ఏమీ కూడా రైతుకు రాని పరిస్థితి వచ్చేసింది. వాళ్ళు 2400 ఎంఎస్పి పెట్టి ప్రభుత్వం ఈ పాటికి మార్కెట్ చేత కొనుగోలు పెట్టాల్సింది పోయి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి కనీస రెస్పాన్స్ లేదు. ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు రైతు కష్టం వచ్చినా నేను ఇమ్మీడియట్గా ఆ రోజు కూడా ఒకసారి మొక్కజొన్న ధర లేకపోతే వెంటనే కొనుగోలు పెట్టి ఎంఎస్పి కొనేసి వెంటనే రైతులను ఆదుకున్నారు కేసీఆర్ గారు. ఇవాళ ఎంఎస్పి పోను. నిజానికి ఈ ప్రభుత్వం ఏం చెప్పింది ఎలక్షన్ మేనిఫెస్టోలో మీ అందరికి గుర్తుంటుంది. అన్ని పంటల మీద, వరియే కాదు, అన్ని పంటల మీద ఎంఎస్పి కంటే అధికంగా పెట్టి, అంటే ఇవాళ ఎంఎస్పి 2400 అంటే ఇంకో 500 జత చేసి 2900 కొనాల్సింది క్వింటాల్ని ఇప్పుడు ఎంత పోతుంది తెలుసా రైతుకి? 1800, 1900. అంటే క్వింటాల్కి 1000 రూపాయలు లాస్ ఆల్రెడీ. వచ్చిందే సగం క్రాప్, అంటే ఆఖరి తిండి కూడా లేకుండా పరిస్థితి తీసుకొచ్చారు రైతులకి. పెట్టుబడి ఇవ్వరు, పెట్టుబడి టైంకి ఇయ్యరు, దిగుబడి టైంకి కొనరు. పోనీ కరెంట్ ఏమైనా సుఖంగా ఉందంటే మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ కాలుతా ఉన్నాయి. అంత దయనీయమైన పరిస్థితిలో ఉన్న రైతులు వెను వెంటనే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, వెను వెంటనే కొనుగోలు పెట్టండి, రైతులను ఆదుకోండి. మళ్ళీ వర్షాలు పడతా ఉన్నాయి. రైతుల పరిస్థితి ఏంటంటే మార్కెట్లో మీరు ఎంఎస్పి ఇస్తలేరు కాబట్టి దళాలు దాన్ని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లా వచ్చిందంటే దళారి 1500 అంటే 1500 ఇచ్చుకునే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే దాన్ని పెట్టుకోనికి జాగలేదు. తడిచిందంటే దళారులు కొనరు, మళ్ళీ ఎవరు కొనరు మార్కెట్లో, మీరు కొనరు, వాళ్ళు కొనరు. ఇప్పటికే మీరు అన్న బోనస్ బోగస్ అయింది వరికి. వచ్చిందా పోయినసారి బోనస్? ఇప్పటి వరకు రాలేదు. ఇంకా మొక్కజొన్నలు కొనరు. రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. దానికి తోడు మా ఇబ్రహీంపట్నం మండలంలో మొన్న అకాల వర్షాలకు మొత్తం పంట దెబ్బతిన్నది. దానికి సంబంధించి రావాల్సిన కంపెన్సేషన్ ఇప్పటివరకు రాలేదు. మళ్ళీ ఈసారి మళ్ళీ అకాల వర్షాలతో మళ్ళీ దెబ్బతిన్నది. దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, వ్యవసాయం పట్ల మీకు అస్సలు కనీస శ్రద్ధ లేదు. కేవలం ఏమనంటే ఫోర్త్ సిటీ అంటారు, అది ఎక్కడో జంగల్లో ఎవరికి తెలియదు ఆ సిటీ ఎక్కడుందో, ఎవరికి అర్థం కూడా అవుతలేదు. ఫోర్త్ సిటీ కట్టనీకి పూనుకొని ఉన్నారు మీరు. అక్కడ ఇప్పటికీ 20-30 వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. లేని సిటీకి ఉన్న ప్రజలనేమో చంపుతా ఉన్నారు, ఉన్న రైతులకేమో కనీసం తిండికి దిక్కు లేకుండా పోతా ఉంది, కనీసం వచ్చిన పంటకి మద్దతు ధర లేదు.
సో దయచేసి ప్రభుత్వాన్ని వెనువెంటనే వాళ్ళకి ఎంఎస్పితోని, మీరు అన్నది ఎంఎస్పి పైన ఇస్తా అన్నారు, మాకు తెలుసు మీరు ఇవ్వరని చెప్పేసి మీ మీద మాకు నమ్మకం లేదు. కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా కొని మా రైతుల్ని ఇమ్మీడియట్గా ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడతా ఉన్నాయి. ఇప్పటికే వర్షం వల్ల 50% పంట పోయింది. ఎరువులు ఇవ్వకపోతే మీరు టైంకి, ఎరువులు లేక ఆ పంట పోయింది. ఆఖరికి వచ్చిన కొద్దిగా దిగుబడి కన్నా మీరు మళ్ళీ వర్షాలకు పోయిందంటే కొట్టుకుపోతూ ఉన్నాయి. చూసుంటారు చాలా చోట్ల రోడ్ల మీద రాసులు పెట్టున్నాయి కంటిన్యూస్గా, వర్షం పడుతుంది దానిలో సగం కొట్టుకుపోతూ ఉన్నాయి. సో దయచేసి ఇప్పుడన్నా ప్రభుత్వం మేల్కొని వెను వెంటనే, మీరు ఆల్రెడీ మీ ప్లాన్ ప్రకారం ఎరువులు ఇవ్వకపోతే ఏమైంది, ఇప్పుడు వరికి కానీ మక్కలకు కానీ సగం దిగుబడి పోయింది. సగం దిగుబడి కూడా రాదు ఎరువులు టైంకి ఇవ్వకపోతే. అది కూడా ముఖ్యమంత్రి గారి కుట్రన అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. ఎరువులు ఇవ్వకుండా ఉంటే మనం కొనాల్సిన అవసరం ఉండదు కదా. ఇప్పుడు ప్రభుత్వం కొనాలి కదా, వరి ఎవరు కొనాలి? ప్రభుత్వం కొనాలి. ఎరువులు అయ్యకు మంచి పని అయిపోతుంది అన్నట్టు మొన్న చేసింది హైదరాబాద్లో మూసి పక్కన వాళ్ళు ఖాళీ చేయకపోతే గేట్లను ఒకటేసారి ఎత్తేసింది. వాళ్ళని ఎంత దరిద్రంగా ఎంత కష్టాలు పాలు చేయాలో అన్ని విధాలుగా కష్టాలు పాలు చేస్తూ ఉన్నారు వాళ్ళని. మొన్నటి వరకు యూరియా సమస్యలు మీరందరు కల్లారా చూసినారు. 10 ఏళ్ళు లేని యూరియా సమస్య కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా కనీసం వాళ్లకు ఒక్కసారి కూడా యూరియా కష్టం రాకుండా చూసుకున్నారు కేసీఆర్ గారు. ఇవాళ మీరు చూసిన ఇన్ని రోజుల నుంచి యూరియా కష్టాలు. ఇప్పుడు మీకు మెయిన్ కారణం ఏంటంటే మొన్న అకాల వర్షాల వల్ల 40% మొక్కజొన్న పోయింది, పాడైపోయింది అకాల వర్షాల వల్ల. ఇప్పుడు పంట వచ్చింది చేతికి. పంట వచ్చిన తర్వాత మళ్ళీ వర్షాలు పడ్డాయి, మళ్ళీ కొంత మొక్కజొన్న దెబ్బతిన్నది. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరానికి రావాల్సిన దిగుబడిలో 50% అకాల వర్షాల వల్ల పంట దిగుబడి వచ్చిన తర్వాత కూడా 50% పోయింది. ఇప్పుడు ఏమైంది, మిగిలింది కొద్దిగా రైతులకు. మార్కెట్లోకి వచ్చిన తర్వాత కనీస మద్దతు ధర లేక దళారులు ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళని, అటు వర్షాలు పడతా ఉన్నాయి. వర్షాలు పడతా ఉంటే రైతులకేంది, అది మళ్ళీ నానితే ఉన్నది పోతుంది. కనీస మద్దతు ధర ఏమో 2400 రూపాయలు. ఈ దళారులు ఏం చేస్తూ ఉన్నారు, 1900కు 2000 కొంటా ఉన్నారు. రైతులకేంది పాపం, ఇప్పటికే 50% పంట దెబ్బతిన్నది, గత్యంతరం లేదు, స్టోరేజ్ కెపాసిటీ లేదు, ఎక్కడ అన్ని గోడౌన్లలో వరి నిండి ఉంది, ఎక్కడ స్టోరేజ్ పెట్టుకోనికి లేదు.
రైతులేమో దాన్ని 1900 అంటే 1900, 1800 అంటే 1800, దళారులు ఏ చెప్తే ఆ ధరకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. 100కు 100% మేము అసెంబ్లీలో కూడా, అంటే అసెంబ్లీ వేదికగా మీరు సపోర్ట్ చేయాలి అంటే మేమన్నా మిమ్మల్ని ఏకగ్రీవంగా కండిషన్ లేకుండా సపోర్ట్ చేస్తాము, కానీ దయచేసి మీరు చేసే పద్ధతి తప్పు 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 అంటే మీరు అట్లా మాడకండి, మీరు అసలు ఏం మాడకండి, మీరు మాకు సపోర్ట్ చేస్తారా లేదా? ఎస్, మేము పార్టీ పరంగా మీకు 100% సపోర్ట్ చేస్తాము, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి కూడా వస్తాము అని కూడా చెప్పినాం. మోసం మీద మోసం, ఈ పార్టీ చేసిన అన్ని మోసాల్లో ఇది ఒక మోసమే. వీళ్ళకి మోసాలు అలవాటు. మహిళలకు 2,500, అవ్వా 2,000 తీసుకోకే 4,000, అదొక మోసం. అయ్యా రైతు కేసీఆర్ ఏమైనా బిచ్చమేస్తున్నా 10,000, నేను 15,000 ఇస్తా. ఏం కేసీఆర్ 2 క్రాప్లకు ఇస్తున్నావు, 3 క్రాప్లకు ఇయ్యవా అంటే ఎన్ని అబద్ధాలు, ఎన్ని వరి అన్న వేయండి. మొన్నగాక మొన్న కదా పార్లమెంట్ ఎలక్షన్ల ముందు కూడా, అంటే గెలిచినాక కూడా ఎన్ని వడ్లన్నీ వేయండి, అన్నిటికీ బోనస్. కనీసం సడ్ల ఆఖరికి సన్న వడ్లకి తీసుకున్నాం, ఆ దానికి బోనస్ లేదు పోయినసారి. ఇది ఇంకొక మోసం. ఏ మోసము? జంతర్ మంతర్ పోయి ఒకరోజు కూర్చున్నారు, పొద్దున 10 నుంచి మంచిగా టిఫిన్ తిన్నారు, మళ్ళీ సాయంత్రం భోజనాలు చేసుకొని వచ్చారు 4 గంటలకు. అయిపోతుంది. దానివల్ల మేము ఏం చెప్పినాము క్లియర్గా, 9th కాన్స్టిట్యూషన్లో పెట్టే వరకు కూడా ఇది కాదు, 9th కాన్స్టిట్యూషన్లో పెడితేనే దీనికి లీగల్గా అవుతుంది, కలిసి పోరాడదాము, ప్రెసిడెంట్ దగ్గర పోదాము, ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోదాము అని మొత్తుకున్నాం కూడా. అంత డ్రామా బాజీ. కనీసం ఇప్పటివరకు ప్రైమ్ మినిస్టర్ పోలే, ప్రెసిడెంట్ దగ్గర పోలే, ముఖ్యమంత్రి గారు పోయినరు ఒకసారి ఒక రోజు ఆడ కూర్చున్నారు జంతర్ మంతర్లో, అందరి మంత్రాలు వేసిండు వచ్చేసిండు. అబద్ధాల మీద అబద్ధాలు, మోసాల మీద మోసాలు. మేము అసెంబ్లీలో ఎంత చెప్పినామంటే అసెంబ్లీ మొత్తం కూడా తీర్మానం చేసింది, చేసే పద్ధతి కరెక్ట్ చేద్దామని చెప్పినాం, లేదు. అంటే దీనివల్ల ఏంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజల్ని డిస్ట్రాక్ట్ చేయడం, ఏ ఒక్క పథకం చేయరు, మీ అందరు కూడా తెలుసు. రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉందంటే ప్రామిస్ చెప్తాను. ఇవాళ పొద్దున నేను ముత్యంపేట గ్రామానికి కొందరు చనిపోతే సంతాపం తెలుపడానికి పోయినా, ప్రామిస్ చెప్తున్నాను నేను ఈ విషయము. దాంట్లో ముగ్గురు ఇళ్లలో ఇద్దరు ఆటోలు అమ్ముకున్నారు, ఒకతనేమో ఊబర్ నడుపుతున్నాడు హైదరాబాద్లో. దందా బంద్ అయిపోయింది సార్, ఇన్ని రోజుల నుంచి ఊబర్ నడుపుకుంటున్నా, ఆయన కూడా వాపసు వచ్చి ఇప్పుడు ముత్యంపేట గ్రామంకి వచ్చింది. ఇద్దరేమో ఆటోలు నడుస్తలేవు, ఒకరేమో అట్లా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎందుకు దిగజారిందంటే మీరందరూ ఇప్పుడు మీడియా మీరందరూ చూసింటారు, నేను కాదు, మొన్ననే ఆర్బీఐ ఇచ్చిన చూశాను కదా, only state in the country GST -5%. Same time 23లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు 33% పైకి పోయింది. ఈ సంవత్సరం -5% ఈ రాష్ట్రంలో, ఓన్లీ స్టేట్ దేశంలో. దేశమంతా GST పెరిగింది, దేశమంతా 10% పెరిగితే మన తెలంగాణ రాష్ట్రంలో -5% GST. -5 అంటే మీరు ఆలోచన చేయండి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత నాశనం పట్టించారో వీళ్ళు. వట్టి తిట్టడము, బూతులు మాట్లాడడము. GST పెరగాలి కదా, ప్రతి సంవత్సరం ప్రతి నెల పెరుగుతూ ఉంటుంది. యాక్చువల్లీ మనం కంటిన్యూస్గా పెంచుకుంటూ పోయినాం, వీళ్ళు -5% తీసుకుపోయారు. ఇవన్నిటిని డిస్ట్రాక్ట్ చేయడానికి బీసీ బిల్ అన్నారు. పోనీ అదన్నా పద్ధతిగా మనకు తెలియదేముంది, ఇది అవ్వదు పోదని చెప్పి మీకు తెలుసు, నాకు అందరికీ తెలుసు. మేము మొత్తుకున్నాము పోదాము పార్లమెంట్లో కూడా, చిన్న విషయం ఇవన్నీ కూడా ముచ్చట కాదు. పార్లమెంట్లో ఇవాళ ఎవరు majority? BJP and alliance, NDS. Opposition party ఎవరు? Main opposition Congress, India alliance.
ఇట్లా రాహుల్ గాంధీ, ఇట్లా మోడీ, ఇద్దరు ఒకసారి ఛాయ్ తాగిందంటే అయిపోతుంది. సింపుల్గానే ఇప్పుడు ఎంత సింపుల్ విషయం ఇది. ఇద్దరు కలిసి కూర్చొని ఒకరి ముందర కూర్చొని I support, you support, both of you support, done కదా, ఇంకా అయిపోయింది కదా. దాంట్లో ఏమైనా ఉందా, దాని డిస్కషన్ ఉందా అని మీకు అర్థం కాని చెప్పింది. ఇద్దరు ముందర ముందర కూర్చొని ఎవ్వరు ఏం ఆడాల్సిన అవసరం లేదు దీంట్లో. అసలు జోకులు వేస్తా ఉన్నారు, అటు వాళ్ళు కామెడీ చేస్తారు, వీళ్ళు కామెడీ చేస్తారు తప్ప వీళ్ళు చేసే అసలు ఆ నిజాయితీ లేదు అసలు. నిజంగా చెప్తున్నాను, అబద్ధాల మీద అబద్ధాలు. కోర్టులో ఎవరు వేసినారు ఇప్పుడు? ఆయన శిష్యుడు వేసినాడు, మాధవ్ రెడ్డి అని చెప్పేసి. ఆ కోర్టు కేసు ఎవరు కొట్లాడుతుంది తెలుసా? మయూర్ రెడ్డి. ఎవరు తెలుసా ఆయన? మొన్న నిలుచున్న సుదర్శన్ రెడ్డి వాళ్ళ తమ్ముని కొడుకు. ఎవరు? మొన్న వైస్ ప్రెసిడెంట్ నిలిచిన సుదర్శన్ రెడ్డి గారు, మాజీ చీఫ్ జస్టిస్, ఆయన తమ్ముని కొడుకే ఆ కేసు కొట్లాడుతున్నాడు ఇప్పుడు. అది రావద్దు బీసీ బిల్ అని. ఇంత జోక్ అయిపోయిన తర్వాత ఏం చెప్తారు చెప్పండి? ఆ పిల్లోడు ఎవరైతే కేసు చేసినాడో మాధవరెడ్డి అని, అదేంది అది, దాన్ని ఏమంటారు, అది అసోసియేషన్ పేరుంది, రెడ్డి జాగృతి అని చెప్పేసి. ఆ అబ్బాయి రేవంత్ రెడ్డి శిష్యుడు. రేవంత్ రెడ్డి కోసం మన ఎలక్షన్లో బ్రహ్మాండ ప్రచారం చేసిండు. అప్పటి నుంచి ఆయన శిష్యుడే కేసు వేసిండు ఇప్పుడు. అని మీకు అర్థమైందా ఎట్లా ఉంటుందో వీళ్ళ పని? అన్ని అంటే నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకి కేసీఆర్ గారు నాకు తెలంగాణ రావాలి అని చెప్పి చెప్పిండు. ఏం చెప్పిన ఆ రోజు? నేను రాళ్ళతో కొట్టి చంపండి అని చెప్పారు నేను రాకపోతే. ఈయన పోతుడు ఒక రోజు జంతర్ మంతర్లో కూర్చుంటాడు 4 గంటలు మన చాయ్ బిర్యానీ తిని వచ్చేసిండు సాయంత్రం కల్లా. అంటే నీ నిజాయితీ ఉందన్నట్ట? పోనీ నువ్వు చేయాల్సిన పద్ధతి చేసినావా, ప్రొసీజర్ అయినా కరెక్ట్ చేసినావా? లేదు. అసెంబ్లీలో పెట్టేసి అసెంబ్లీలో అందరం సపోర్ట్ చేసినాం, అందరం తీర్మానం చేసినాము. మేము చెప్పినాం కానీ ఈ పద్ధతి కాదు, అసెంబ్లీలో కాదు కావాల్సింది, పార్లమెంట్లో 9th కాన్స్టిట్యూషన్లో పెట్టాలని చెప్పి మొత్తుకున్నాం ఆ రోజు. మీరు ఏం మాడొద్దు ఇవాళ మా పొన్నం ప్రభాకర్ అన్న పాపం, ఇక ఆయనైతే మీరు ఏమనకండి, మీరు జస్ట్ ఎస్తానండి అంట. సరే ఎస్తారా బాబు అని చెప్పినాం మేము. మీకు అర్థమైంది కదా, వాళ్ళకు అసలు నిజాయితీ లేదు, బట్టి ఏదో డిస్ట్రాక్షన్ కోసం చేస్తున్న పని 100కు 100%. మళ్ళీ బాధ ఎక్కడ అవుతుందంటే మీరు ఎవరు కోర్టుకు పోవద్దని చెప్పారు అంటే మీరు తప్పు చేసినట్టే కదా, ఆల్రెడీ తప్పు చేసిండ్రా. మీరు ఎవరు కోర్టుకు పోదంటే ఏంది, మేము తప్పు చేస్తున్నాం, మీరు మమ్మల్ని సమర్థించండి. అయినా సమర్థించిన పోనీ దేవుని ముందరనే మనం ఇలాంటి పనులు చేయడం తప్పు అని చెప్పేసి కొద్దిగా మీరు, ఇది నా హంబుల్ రిక్వెస్ట్, మా ప్రెస్ మిత్రులను రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా ఇవాళ. అది కూడా సోషల్ మెసేజ్, మీరు ఎట్లా ఆ మెసేజ్ని డెలివరీ చేస్తారో కొద్దిగా అందరికీ డెలివరీ అయ్యేటట్టు భవిష్యత్తులో పండుగలకు ఇప్పుడు ప్రతిసారి ఈ మూడు వస్తాయి, దగ్గర దగ్గరనే వస్తాయి అన్ని, గణపతి, బతుకమ్మ, దసరా, ఈ మూడు దగ్గర దగ్గర వస్తున్నాయి. ఈ పండగ కాకపోతే ఆ పండగ పగ తీసుకుంటున్నంట, ఈ పండగ స్టార్ట్ అవుతుందట లొల్లి, వచ్చే పండగలో తనుకుంటున్నంట. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే యువకులు కొద్దిగా సహనంతో ఉండాలి. పండగ అన్న తర్వాత కుటుంబ సభ్యుల మధ్యలో, ఊరు మన కమ్యూనిటీ మధ్యలో, మన సోషల్ సరౌండింగ్స్ మధ్యలో అందరం కలిసిమెలిసి ఉండి మంచిగా దేవుణ్ణి ఆరాధించి అట్లా చేసుకోవాలి పండగ. కానీ తనుకోవడం తిట్టుకోవడం కాకూడదని చెప్పేసి భవిష్యత్తులో అన్న ఇప్పుడు అయిపోయినాయి ఎట్లాగూ భవిష్యత్తులో కాకుండా చూసుకోవాలని చెప్పేసి అందరినీ మీ ద్వారా కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నారు. మాకు మాత్రం ఎన్నికలు కావాలి, మాకు వెంటనే ఎన్నికలు కావాలని మాకు అసలు బీఆర్ఎస్ పార్టీ తాతాలాడుతూ ఉంది. మాకు ఎన్నికలు కావాలి, ఎన్నికలు కావాలి, ఎట్లా తీసుకొస్తామని చెప్పి తాతాలాడుతూ ఉంది. ఎందుకంటే ప్రజల వాళ్ళని వాళ్ళ కొట్టబోతున్నారు కాబట్టి ఊర్లో రానియరు వాళ్ళని. అందుకని మేము ఎలక్షన్లు కావాలని చెప్పి చెప్తున్నాం. ఇక ఎలక్షన్ ఏమొద్దా అది నాకు జ్యుడిషియరీ సిస్టమ్, అది నేను చెప్పలేను. కానీ చాలా వరకు ఇది మాత్రం రాజ్యాంగబద్ధంగా లేదు. సో కోర్టు ఏముంటుందో మనం వేచి చూడాలి అంతే. కానీ మిమ్మల్ని అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే రాష్ట్రం బాగు గురించి మీ అందరినీ కొద్దిగా హోలిస్టిక్గా ఆలోచించమని చెప్తా ఉన్నాను నా రిక్వెస్ట్ కూడా. ఎందుకంటే వీళ్ళు చీటింగ్ చేస్తున్నారు, రాష్ట్రాన్ని మోసం చేస్తూనే ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పడిపోయింది, ఉద్యోగాలు పడిపోయినాయి, లే ఆఫ్స్ అవుతా ఉన్నాయి కంటిన్యూస్గా. సో కంటిన్యూస్గా మనకి ఇప్పుడు డౌన్ఫాల్ అవుతా ఉంది. రేపు పొద్దున అంటే జనరల్ ఏమైతే చెప్తా మీకు ఈ జిఎస్టీ పడిపోయిందంటే ఏంది, ఎవరు సామాన్లు కొంటలేరు అంతేనే కదా. ఎందుకు కొంటలేరు? జేబులో పైసలు లేవు. ఉన్న 4 రూపాయలు కూడా ఏం చేస్తారు వీళ్ళు, బయట ఖర్చు పెట్టారు. ఎందుకంటే రేపు పొద్దున నమ్మకం లేదు ప్రభుత్వం మీద. చిన్న ఉదాహరణ చెప్తా, కేసీఆర్ గారు ఉన్నప్పుడు అందరు రైతులు రైతు బంధు చిట్టని వేసుకుంటారు, పంట చిట్టని వేసుకుంటారు. అంటే ఏంటంటే రైతు బంధు పైసలు వస్తాయి, చిట్టు వేసుకుందరు, ధైర్యంగా ఖర్చు పెట్టుకుందరు. ఇవాళ ఏంది పరిస్థితి అంటే చిట్టీలు బంధు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి రాదు, నమ్మకం లేదు, ప్రభుత్వం ఆదుకోదన్న విషయం తెలుసు వాళ్ళకు. మరి ఏం చేయాలి, ఉన్న 4 రూపాయలు కదా దాచుకుందాం, రేపు పొద్దున కష్టకాలం అని చెప్పి దాచుకుంటా ఉన్నారు. అందుకొరకే జిఎస్టీలు పడిపోయినాయి, రాష్ట్రం డిఫ్లేషన్లో ఉంది. కేవలం తెలంగాణ రాష్ట్రమే డిఫ్లేషన్ ఉంది, అంటే వెనకకు పోయింది రాష్ట్రం. అంత భయంకర పరిస్థితి కాబట్టి మీ అందరిని నాకు కోరేది ఏంటంటే రేపు పొద్దున మనకు కూడా కష్టాలు స్టార్ట్ అవుతాయి. సో కొద్దిగా మీరు అందరు కూడా ఇట్లాంటి మెసేజ్ జర ప్రజలకు తీసుకుపోవాలి. పెట్టుబడి కాదు ఏమి కూడా రైతుకు రాని పరిస్థితి వచ్చేసింది. ఇవాళ 2400 ఎంఎస్పి పెట్టి ప్రభుత్వం ఈ పాటికి మార్క్ఫెడ్ చేత కొనుగోలు పెట్టాల్సింది పోయి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి కనీస రెస్పాన్స్ లేదు. ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు రైతు కష్టం వచ్చినా నేను ఇమ్మీడియట్గా ఆ రోజు కూడా ఒకసారి మొక్కజొన్న ధర లేకపోతే వెంటనే కొనుగోలు పెట్టి ఎంఎస్పి కొనేసి వెంటనే రైతులను ఆదుకున్నారు కేసీఆర్ గారు. ఇవాళ ఎంఎస్పి పోను. నిజానికి ఈ ప్రభుత్వం ఏం చెప్పింది ఎలక్షన్ మేనిఫెస్టోలో మీ అందరికి గుర్తుంటుంది. అన్ని పంటల మీద, వరియే కాదు అన్ని పంటల మీద ఎంఎస్పి కంటే అధికంగా పెట్టి, అంటే ఇవాళ ఎంఎస్పి 2400 అంటే ఇంకో 500 జత చేసి 2900 కొనాల్సింది క్వింటాల్ని ఇప్పుడు ఎంత పోతుంది తెలుసా రైతుకి? 1800, 1900. అంటే క్వింటాల్కి 1000 రూపాయలు లాస్ ఆల్రెడీ. వచ్చిందే సగం క్రాప్, అంటే ఈ ఆఖరి తిండి కూడా లేకుండా పరిస్థితి తీసుకొచ్చిన రైతులకి. పెట్టుబడి ఇవ్వరు, పెట్టుబడి టైంకి ఇయ్యరు, దిగుబడి టైంకి కొనరు.
మళ్ళీ నెక్స్ట్ 2 నెలల్లో వరి స్టార్ట్ అవుతుంది. మీకు దేని గురించి సోయలేదు. మొన్న యూరియా గురించి చూసినాము, కేసీఆర్ గారు 3 నెలల ముందు తీసుకొచ్చి యూరియా తీసుకొచ్చి పెడతారు. ఎందుకంటే ఎవరైనా పంట సీజన్లో అందరు పోతారు, అన్ని రాష్ట్రాలు పోయి అడుగుతాయి అప్పుడేసారి. అందుకు కేసీఆర్ గారు ఏం చేద్దరు, ముందే 3 నెలల ముందు తీసుకొచ్చి దానికోసం కేసీఆర్ గోడౌన్లు కట్టి స్టాక్ చేసి అన్నీ చేసినారు. మీకు ఆ సోయి లేదు, మొన్న కనబడింది మీకు. ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, కొద్దిగా సోయి తెచ్చుకొని వరికి రెడీగా ఉండండి. ఎందుకంటే అన్ని గోడౌన్లు మళ్ళీ నిండిపోయి ఉన్నాయి. మొన్న వచ్చిన వరి ఇంకా దాన్ని ఇంకా గోడౌన్ నుంచి తీయలేదు మీరు. సో ఇప్పుడన్నా సోయి తెచ్చుకొని 2 నెలల ముందే మీకు దయచేసి చెప్తా ఉన్నాం, డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది వరి కోతలు. దయచేసి ఇప్పుడే చెప్తా ఉన్నాం మీకు, 2 నెలల ముందే సోయి తెచ్చుకొని వెను వెంటనే మళ్ళీ రైతులకు కష్టం కాకుండా చూసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. దయచేసి మా రైతుల్ని ఇప్పుడు రోడ్డు మీద తీసుకురాకండి. ఎందుకంటే రైతులు ఆకలితో ఉంటే రోడ్డు మీదకి వస్తే మీకు తెలుసు ఏం జరుగుతుందో. చాలా నిబద్ధతతో చాలా శాంతితో మా రైతులు మిమ్మల్ని కోరుతా ఉన్నారు. మా కడుపు ఇంత కాలిందనుకోండి, మా రైతుల కడుపు, ఆ రోజు మేము రోడ్డు మీద రావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటాను, ఆ కష్టాలు రాకుండా చూసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. కాలుతా ఉన్నాయి, అంత దయనీయమైన పరిస్థితిలో ఉన్న రైతులు వెను వెంటనే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, వెను వెంటనే కొనుగోలు పెట్టండి, రైతులను ఆదుకోండి. మళ్ళీ వర్షాలు పడతా ఉన్నాయి. రైతుల పరిస్థితి ఏంటంటే మార్కెట్లో మీరు ఎంఎస్పి ఇస్తలేరు కాబట్టి దళారులు దాన్ని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లా వచ్చిందంటే దళారి 1500 అంటే 1500 ఇచ్చుకునే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే దాన్ని పెట్టుకొని జాగలేదు. తడిచిందంటే దళారులు కొనరు, మళ్ళీ ఎవరు కొనరు మార్కెట్లో, మీరు కొనరు, వాళ్ళు కొనరు. ఇప్పటికే మీరు అన్న బోనస్ బోగస్ అయింది వరికి. వచ్చిందా పోయినసారి బోనస్? ఇప్పటి వరకు రాలేదు. ఇంకా మొక్కజొన్నలు కొనరు. రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. దానికి తోడు మా ఇబ్రహీంపట్నం మండలంలో మొన్న అకాల వర్షాలకు మొత్తం పంట దెబ్బతిన్నది. దానికి సంబంధించి రావాల్సిన కంపెన్సేషన్ ఇప్పటివరకు రాలేదు. మళ్ళీ ఈసారి మళ్ళీ అకాల వర్షాలతో మళ్ళీ దెబ్బతిన్నది. దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, వ్యవసాయం పట్ల మీకు అస్సలు కనీస శ్రద్ధ లేదు. కేవలం ఏమనంటే ఫోర్త్ సిటీ అంటారు, అది ఎక్కడో జంగల్లో ఎవరికి తెలియదు ఆ సిటీ ఎక్కడుందో, ఎవరికి అర్థం కూడా అవుతలేదు. ఫోర్త్ సిటీ కట్టనీకి పూనుకొని ఉన్నారు మీరు. అక్కడ ఇప్పటికీ 20-30 వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. లేని సిటీకి ఉన్న ప్రజలనేమో చంపుతా ఉన్నారు, ఉన్న రైతులకేమో కనీసం తిండికి దిక్కు లేకుండా పోతా ఉంది, కనీసం వచ్చిన పంటకి మద్దతు ధర లేదు.
సో దయచేసి ప్రభుత్వాన్ని వెనువెంటనే వాళ్ళకి ఎంఎస్పితోని, మీరు అన్నది ఎంఎస్పి పైన ఇస్తా అన్నారు, మాకు తెలుసు మీరు ఇవ్వరని చెప్పేసి మీ మీద మాకు నమ్మకం లేదు. కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా కొని మా రైతుల్ని ఇమ్మీడియట్గా ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడతా ఉన్నాయి. ఇప్పటికే వర్షం వల్ల 50% పంట పోయింది. ఎరువులు ఇవ్వకపోతే మీరు టైంకి, ఎరువులు లేక ఆ పంట పోయింది. ఆఖరికి వచ్చిన కొద్ది దిగుబడి కన్నా మీరు మళ్ళీ వర్షాలకు పోయిందంటే కొట్టుకుపోతా ఉన్నాయి. చూసుంటారు చాలా చోట్ల. దండం పెడతాను.
మీ పార్టీ నాయకురాలే కదా, మీరు కూడా ఉండాలి సార్.
నేను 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 ఒకసారి చెప్పినా కదా, నేను తెలంగాణ కోసం ప్రాణం ఇస్తా, రెండోది తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ ప్రాణం ఇస్తా, బస్ బీఆర్ఎస్ పార్టీ.
మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినప్పుడు మీరు కూడా వర్తిస్తారు కదా సార్. అదే.
నాకు ఈ మూడు తప్ప ఇంకోటి ఉండవే. నేను ఒట్టి ప్రజలతో టచ్లో ఉన్నా, మా మీడియా మిత్రులతో టచ్లో ఉన్నా, మా కాన్స్టిట్యున్సీ ప్రజలతోని, మహిళలతోని, రైతులతో టచ్ ఉంటా, కానీ వేరే పార్టీలతో టచ్లో ఉండను నేను. ఇంకా బీఆర్ఎస్ పార్టీతో టచ్ ఉంటా, ఇంకా ఎవరితో టచ్లో ఉండను నేను ఎప్పటికి కూడా. రైట్? ఎవరితోనే ఎప్పటికీ ఉండనే. నీకు చెప్పినా కదా, నువ్వు నేను చచ్చిపోయినా కూడా నీకు చెప్తున్నా, నువ్వు నాకంటే చిన్నోడే కాబట్టి వయసులో, నేను చచ్చిపోయినా నువ్వు బతుకుంటావు కాబట్టి నా రెండు జెండాలే, ఒకటి బీఆర్ఎస్ జెండా, రెండోదేమో జాతీయ జెండా, రెండు వేసి పంపించాను. చాలా రైట్. జై తెలంగాణ.